స్వామి, నీకు భక్తుల పోటీ పెరిగిపోయి నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు స్వామి. నీకు రోజు ఓ కొబ్బరికాయ కూడా కొడుతున్నా, నువ్వు మటుకు నా మొహాన్ని ఓ కొబ్బరి చెప్పు కొడుతున్నావంతే. మాకు డబ్బివ్వు స్వామి, బోల్డంత డబ్బివ్వు స్వామి, లెక్క పెట్టుకోలేనంత డబ్బివ్వు స్వామి. మా ఆయన్ని రోజుకో కోటేసుకునే కోటీశ్వరుణ్ణి చేయి స్వామి.
సబ్ ఎడిటర్ గారికి.
Okay sir.
వచ్చింది పైరవి కోసం, నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చినట్టు ఆ యూనిఫామ్ దేనికి?
ఈ యూనిఫామ్తో అయితే ఏ పనైనా ఈజీగా అయిపోద్దని.
సరే సరే, ఎవరన్నా?
ఇక్కడే, కానీ లాభం లేదు సార్.
సరే, మీ ఎస్పీతో నేను చెప్తా, నీకు కావాల్సిన చోటుకి ట్రాన్స్ఫర్ చేస్తా. నాది పూచి, ఓకేనా?
అదే సార్, మీలాంటి పెద్దల సహాయంతో మంచి స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే కాస్త గిట్టుబాటు ఉంటుందని.
<laughs> అది నిజమేలే. ఓ పని చేయి, ఓ 25,000 పట్టుకొని పొద్దున్న మా ఇంటికి వచ్చేయి.
హాయ్. 25,000?
కొత్తపేట అయితే 5,000, నువ్వు అడిగిన స్టేషన్కి 25,000. మొన్న మీ నరసింహరావుకి బోయినపల్లి స్టేషన్కి వేయించాను. ఎంత తీసుకున్నాను? 15. స్టేషన్ బట్టి ఉంటుందయ్యా, నీకు తెలుసు నాకు తెలుసు.
20 చేసుకోండి సార్.
ఏయ్, ఏమనుకుంటున్నావు? బేరాలు చేయడానికి ఇదేమన్నా కూరగాయల బజార్ అనుకుంటున్నావా? ఇది న్యూస్ పేపర్.
ఉయ్యాల జంపాల పల్లేసరికాయ్.
రాజ్యం
దిగింది కోతి మొహం. పద్మ, ఏంటి కదా చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు?
ముందు నోరు తెరు.
ఏ లాటరీ ఏమైనా తగిలిందా?
అమ్మా తల్లి, నోరిప్పితే డబ్బు గురించేనా? మా పెద్ద మావి గారికి సీరియస్, గంటో గడియో అంటున్నారు. మా ఆయన అంబులెన్స్ లో తీసుకెళ్తున్నారని ఫోన్ చేశారు.
మీ పెదమామ గారు చావు బతుకుల మధ్య ఉంటే నేను స్వీట్ పంచమని ఏ డాక్టర్ చెప్పాడు?
అది కాదు రాజ్యం, మా మావి గారికి పిల్లలు లేరు, పెళ్ళాలు లేరు, మేం తప్ప ఎవ్వరూ లేరు. కానీ 10-12 కోట్ల ఆస్తుండొచ్చు.
10-12 కోట్ల?
మరేమనుకున్నావు? జూబ్లీహిల్స్ లో బంగ్లానే 4-5 కోట్లు ఉంటుంది. టాక్టర్ ఏజెన్సీ 10 కోట్లు ఈజీగా చేస్తుంది. క్యాష్ ఎంత ఉందో మావయ్య గారు పోయిన తర్వాత లెక్కేస్తాను కానీ తెలీదు. అదేంటి నువ్వేడుస్తున్నావు?
చెట్టంత మనిషి అంత ఆస్తిపాస్తులు కూడబెట్టి పిల్లా పిచ్చుక లేకుండా పోతున్నారంటే నా మనసు బాధపడిందే. ఎంతైనా సాటి మనిషి కదా.
నేను తోటి వాళ్ళ కష్టాలు చూసి తట్టుకోలేను, నీకు తెలుసు కదా. కాకపోతే ఆయన పైకి పోయాడు అనుకో, మేం జూబ్లీహిల్స్ బంగ్లాలకు పోవచ్చని చిన్ని ఆశ.
నీ తప్పే ఉందిలే పద్మ, ఒకరి దురదృష్టం మరొకరు అదృష్టంగా మారుతుందని ఓ డాక్టర్ చెప్పాడులే.
ఏంటో మా మంచితనమే మమ్మల్ని ఇలా కాపాడుతుంది స్వరాజ్యం.
ఈ స్వీట్ అన్నయ్య గారికి ఏ. మేము జూబ్లీహిల్స్లోకి మారిపోయాక మీరు కూడా అక్కడే ఒక చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని వచ్చేయండి. ఒకవేళ మా ఇంట్లోనే చిన్న అవుట్ హౌస్ లాంటిది ఉంటే మీరు కూడా మాతో పాటే ఉండొచ్చు. మరి నేను బయలుదేరినా ఆయన ఫోన్ చేస్తారు.
చూసారా సార్ ఈ డాక్టర్ల అన్యాయం. మా పెద్దనాన్నగారు బతకరు, చచ్చిపోతారని చెప్పారు. ఆయన చచ్చిపోతారని నేను చాలా కంగారు పడ్డాను సార్.
కంగారు పడలేదు, ఆశపడ్డావు. మీ ఆవిడ స్వీట్లు కూడా పంచిందట మా ఇంటికి వచ్చి.
తనకి కంగారు ఎక్కువ. అంటే బయట వాళ్ళ దగ్గర అయితే యాక్ట్ చేయగలం కానీ మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదండి సార్. ఏమైనా దేవుడు నాకు అన్యాయం చేశాడు సార్. తలుసుకుంటుంటే కడుపు రగిలిపోతుంది, అంటే కడుపు కాలిపోతుంది. రేయ్ ఆకలేస్తుంది, అర్జెంట్గా ఏమైనా చదువుకో.
వినటానికా తినటానికా?
నేను తినటానికి.
ఇడ్లీ, వడ, పూరి, మసాలా దోశ, ఆనియన్ దోశ, ఊతప్పం తప్ప మిగిలినవన్నీ ఉన్నాయి సార్.
మిగిలినయా మిగిలిపోయినాయా? రే ఇక్కడ తినడం కంటే ఇంటికి వెళ్ళి మా పిల్లలంటే గడ్డి తినడం బెటరు. పదండి సార్ వెళ్దాం రండి.
రే రేయ్, మీ ముసలాయన పోలేదనగా ఈ కోపం. మనిషి అన్నాక ఈ రోజు కాకపోతే రేపైనా పోవడం ఖాయం. అలాగే నీకు కోట్లు కలిసి రావడం కూడా ఖాయం. అదృష్టవంతుడురా నువ్వు. నాకు ఉన్నారు చుట్టాలు. ఇంటికి వస్తే ఛార్జీలు కూడా నేనే ఇవ్వాలి.
అంటే
ఉద్యోగం సంగతి అయితే నీకు తెలుసు కదా. ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు కొట్టుకు చేస్తే ముష్టి బేరం ఒకటి కుదిరింది.
అందుకే సార్, అయితే పొలిటికల్ లీడర్ అవ్వాలి లేదా పొలిటికల్ రిపోర్టర్ అవ్వాలి. మొదటిది మనం ఎలాగ అవ్వలేం సార్, ఎందుకంటే మీరు నాకు నేను మీకు ఓటేసుకోవడం తప్ప మన పిల్లలు కూడా మనకు ఓటేరు. మీకు రెండోదే కరెక్ట్ సార్. ఇంకొంతకాలం మీరు ఇలాగే క్రైమ్ రిపోర్టర్గా ఉన్నారనుకోండి, మీరే క్రిమినల్లా మారే ప్రమాదం ఉంది.
వెధవ ఉద్యోగం ఇప్పుడు మారదామన్నా ఆ ఎడిటర్ గాడు ఒప్పుకోడు, రానివాడు. <laughs> మన ఎడిటర్ గాడు 100 సంవత్సరాలు బతుకుతాడు ఎదవ.
మా పెద్దనాన్నలాగా సార్.
అది నన్ను అడుగుతావేంట్రా, డాక్టర్ని అడగాలి.
ఆ డాక్టర్లు ఆడు పేషెంట్గా ఉన్నప్పుడు చెప్పారు సార్, రేపో మాపో పోతాడని. ఆడు పోతాడేమో అని ఎంతో పేషెన్స్తో ఎదురు చూశాను సార్. ఇప్పుడు నేను పేషెంట్ అయ్యేలా ఉన్నాను సార్. క్యారేజీలు మోయటానికి, ఆఖరికి ముడ్డు కట్టడానికి కూడా నన్ను వాడుకుంటాడు సార్.
హలో
మీకు సెల్ ఫోన్లు ఉన్నది ఎందుకయ్యా? ఫోన్ వస్తే ఎత్తి చావచ్చుగా, చావరు. సర్లే, మొత్తానికి దొరికావు.
సార్.
ముంబై ఎక్స్ప్రెస్కి కొత్తపేట దగ్గర యాక్సిడెంట్ జరిగింది తెలుసా? తెలీదు. ఆ పంది ఫేస్ ఫోటోగ్రాఫర్ నీలాద్రి గాడు ఎక్కడున్నాడో తెలుసా? తెలీదు. వాడికి ఫోన్ చేస్తే వాడైనా లిఫ్ట్ చేసి చావచ్చుగా, చావడు. వాడిని తీసుకెళ్ళు.
సార్ భోంచేద్దామని ఇంటికి వెళ్తున్నాను సార్.
ఏమయ్యా, అంత ప్రమాదం జరిగితే భోంచేసి వెళ్తాను, పడుక్కుని వెళ్తాను, పళ్ళు తోముకుని వెళ్తాను, ఏంటిదంతా? బుద్ధి లేదా? ఉండదు. సిటీ ఎడిషన్ టైంకి ప్రమాద వార్త ఫోటోలతో సహా కవర్ చేయాలా అక్కర్లేదా? అక్కర్లేదా? కావాలి. అసలు న్యూస్ లెక్క చేస్తుంటాను.
Okay sir, okay.
ఇలా అర్ధరాత్రులు తిండి తిప్పలు లేకుండా రైలు కట్టలంటే తిరగడానికి మనం పోర్టర్లమా రిపోర్టర్లమా సార్?
ఏదో ఒకటిలే,
సార్ ఇటు కాదు.
ఇలా వెళ్తే షార్ట్ కట్.
సార్ సార్, ఈ యాక్సిడెంట్ జరిగి ఎంతసేపు అయింది?
అరగంట పైన అయింది.
ఎంతమంది చనిపోయి ఉంటారు?
తెలీదండి.
సార్ సార్ సార్, జరిగి చాలాసేపు అయిందంట.
ఏంటి?
ఇంకా మిగిలిన ప్రెస్ వాళ్ళు ఎవరు రాలేదు. ఇలాంటప్పుడు కూడా నేను తీసిన ఫోటోల కింద నా పేరు అయిపోతే నేను ఒప్పుకోను సార్.
పేరేం కర్మ, నీ ఫోటో కూడా వేస్తా.
ఇది చూడమ్మా, అది అమ్మ నా దొరికారు.
హలో హలో, యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది? ఎంతమంది చనిపోయారు?
ఏమోనయ్యా, నువ్వే వెతుకోయా బాబు. అసలే టెన్షన్లు ఉంటే మధ్యలో ఈడొకడు. రేయ్ రండిరా తొందరగా.
సార్.
అబ్బా, చూసావా, ఎవడికి దొరికింది వాడు పట్టుకొని పారిపోతున్నాడు. మనిషి మాంసం ఉప్పుగా ఉంటుంది కాబట్టి వదిలేశారు. కాస్త రుచిగా ఉంటే ఈ శవాలను కూడా పట్టుకుపోయేవాడు.
ఉప్పగా ఉంటుందా? రే, మీ దొంగ మొక్కలు పొద్దున్న పేపర్లో చూసుకుంటారా? ఏరిళ్ళు.
రండి రండి. మీ బ్యాడ్ లక్, సాయం చేద్దాం అనుకున్నానమ్మా. నువ్వు తీసుకో. హేయ్, తీసుకోమంది ఫోటో కాదు, ఇవి ఇవి తీసుకో.
ఇది దొంగతనం సార్. అందులోనూ చచ్చిపోయిన వాళ్ళ ఒంటి మీద బంగారం తీసుకోవడం అంటే మరీ అన్యాయం సార్.
పోనీ నేను తీసిస్తే నువ్వు తీసుకుంటావా?
కళ్ళగద్దుకుని మరీ తీసుకుంటాను సార్. వచ్చేస్తాను సార్.
ఇది నాకే.
ఓకే.
పాపం ఘోరం కదా, అన్యాయంగా చచ్చిపోయింది.
అవునవును. ఇంకేముంటాయి, వీళ్ళు వెళ్తున్నారు అనవసరంగా.
ఎంత సంపాదించినా ఇప్పుడే ఈ రాత్రి సంపాదించేయాలి.
నన్ను కూడా గుర్తుంచుకోండి సార్, వాటాలు కరెక్ట్గా ఉండాలి సార్. 50-50.
హే, ఆ చైన్ లాగు త్వరగా, కానీ మళ్ళీ ఎవరన్నా వస్తారు.
ఏది? అదేం చేసుకుంటారు సార్?
ఎహే, ఆ చైన్ కాదు, ఈ చైన్. ఎలా బతుకుతావో ఏంటో.
సార్,
ఆ ఏసీ భోగిలోకి వెళ్తా పద, బాగా బలిసిన ఉంటారు.
సార్ మీరు లోపలికి వెళ్ళండి సార్, నేను బయట ఎవరు రాకుండా కాపలా కాస్తాను.
సరే.
అమ్మయ్యా. తప్పండి తప్పండి తప్పండి.
సార్ ఏమైనా దొరికిందా?
ముందు పట్టుకో.
ఇవ్వండి, నేను పట్టుకుంటాను. తొందరగా దిగండి. మే చోర్ నహీ హూం, మే జర్నలిస్ట్. ఇది సరిగ్గా తగలలేదు.
ఏయ్, నువ్వు ఫోటోలు ఇస్తా ఉండు, నేను ఈ రెండు సూట్ కేసులు ఇంట్లో పెట్టేసి వస్తాను.
సార్ రెండు సూట్ కేసులు మీరే పట్టుకెళ్ళిపోతారా?
దీంట్లో ఒకటి నీది, రేపు పొద్దునొచ్చి పట్టుకుపో. నీ బరువు కూడా నేనే మోస్తున్నందుకు సంతోషించు.
సార్ తొందరగా వచ్చేయండి, ఎడిషన్ లేట్ అయితే ఎడిటర్ గారు కోపడతారు.
10 నిమిషాలు, పదే 10 నిమిషాలు. నిన్ను ఫోటోలు తీయమన్నాను కదరా.
అంటే ఈ సూట్ కేసులు
అంటే నీ సూట్ కేసు పట్టుకుని ఎక్కడికైనా పారిపోతాను అనుకున్నావా?
రామరామ, ఎంత మాట సార్. అంటే మీరు ఒక్కళ్ళే రెండు సూట్ కేసులు పట్టుకుని వెళ్ళలేరు కదా అని.
సరే సరే, త్వరగా. ఇదిగో.
అలాగే రెండు ఉన్నాయి సార్. అమ్మయ్యా వచ్చేసా.
ఏయ్, ఆ రెండిట్లో ఒకటే నీది.
Sorry sir. ఏది తీసుకోమంటారా మీరే చెప్పండి సార్.
అబ్బా నీలాద్రి, దేనిలో ఉందో నాకు ఎలా తెలుస్తుంది? కళ్ళు మూసుకుని నోరు మూసుకుని ఏదో ఒకటి తీసుకో. దొంగ సొత్తు గురించి అర్ధరాత్రి నడివీధిలో ఇలా డిస్కషన్ పెట్టుకోకూడదు. తొందరగా
రెడ్ డేంజర్, వీడికే ఇచ్చేస్తాం బెటర్. ఇదే తీసుకోండి సార్. సార్ తొందరగా వచ్చేయండి.
ఎక్కడివి మూర్తి ఇవన్నీ? సూట్ కేసు ఏంటి? నిజం చెప్పు, పాపకు పెన్నిని తెస్తున్నావు కదూ? అయినా నీకంత సీన్ లేదులే.
ముందు ఎయిర్ బ్యాగ్ తీ, అర్జెంట్కి వెళ్ళాలి.
ఇంతకీ ఏమైందో చెప్తావా?
ముంబై ఎక్స్ప్రెస్ పడిపోయింది, చాలామంది పోయారు. చేతి దొరికిన నెక్లెస్లు గాజులు తీశాను, మళ్ళీ వెళ్ళాలి. ఏయ్,
మొత్తానికి ముంబై ట్రైన్ మూలాన బాగా ట్రైనింగ్ అయ్యావన్నమాట. పద, నేను వస్తా.
నేనేమన్నా షాపింగ్కి వెళ్తానా?
తెలుసు, రాబింగ్కి. దీని నిండా బంగారమేనా మూర్తి?
ఏమో నాకేం తెలుసు.
అయ్యో, నీ మతి మరుపు మండ, దీని తాళాలే తేలేదు.
ఈ సూట్ కేసు వానరు ట్రైన్లో శవమై పడున్నాడు, వాడిని అడిగి తీసుకురానా? మొహం చూడు. ఇగో ఇవి మొత్తం 18 గాజులు, 4 గొలుసులు, 2 నెక్లెస్లు. పొద్దునే నాకు అప్పచెప్పాలి, జాగ్రత్త తలుపేసుకో.
మూర్తి, మూర్తి, వచ్చేటప్పుడు ఆ రైల్వే స్టేషన్లో సూట్ కేసులకి మారుతాళాలు తయారు చేసేవాడు ఉంటాడు కదా, వాడిని తీసుకురా, మర్చిపోద్దు.
ఏంటి?
ఏంటది?
మా ఆవిడిచ్చింది సార్. ఎన్నిసార్లు తిరుగుతారు, అంత ఆశ పనికిరాదు, ఈ బస్తాడు తెస్తే చాలందండి.
ఎంతసేపు నీ స్వార్థమేనా? తెచ్చినోడు 2 సంచులు తేవచ్చుగా.
ఊరుకోండి సార్, ఈ హైదరాబాద్లో ఎవరిదారు చూసుకోవడానికి టైం లేదు. ఇంకోటి నేను ఎక్కడ చూడగలను? తొందరగా పోనండి, తెల్లారిపోద్ది.
मंत्री जी, आंध्रा में मुंबई एक्सप्रेस का एक्सीडेंट हो गया, ये तो आपको पता है। मेरा भाई धीरूलाल के सूटकेस में करोड़ों का डायमंड्स है। वो डायमंड्स मेरे हवाले करने का जिम्मेदारी आप पर है। ये जिम्मेदारी निभाने के लिए मैं आपको 50 लाख दूंगा, अब भी दूंगा। ये जिम्मेदारी आप पर रही सर।
<laughs> आप फिक्र मत कीजिए, आपका काम हो जाएगा।
जी।
मैं रेलवे मिनिस्टर का पीए बोल रहा हूँ। आपका शेयर आपका मिल जाएगा।
Okay sir. జాగ్రత్త, ధీరులాల్ సూట్ కేసులో నుంచి వజ్రాలు తీసేసి సూట్ కేసు ఎక్కడో దూరంగా విసిరే. వజ్రాలు నీకు సగం, నాకు సగం.
Okay deal sir.
मैं होम मिनिस्टर बात कर रहा हूँ।
Good evening sir.
AC coach में धीरूलाल को ट्रेस करके उनके सूटकेस को सीज करके पुलिस एस्कॉर्ट के साथ फ्लाइट से इमीडिएटली मेरे पास भेज देना।
Okay sir.
आप काम पे लग जाओ।
Then what about my?
Yes yes, I will consider you for the CBI director post.
నీకేం అన్యాయం చేయను. ఆ వజ్రాల్లో 80% నాకు, 20% నీకు. ఓకేనా?
Okay sir. తొక్కలో పర్సంటేజ్ నువ్విచ్చేదేంట్రా నాకు? ఇవ్వాల్సింది నేను, ఇస్తే గిస్తే తీసుకోవాల్సింది నువ్వు.
కొంప మునిగిందే, పోలీసులు వచ్చినట్టున్నారు.
పోలీసులా?
ఏ, ఈ నగలు జాగ్రత్త.
అలాగే.
ఆయన లెక్క పెట్టి మరీ నా చేతిలో పెట్టారు.
సరే.
Good morning.
మీరా?
నేనేనమ్మా. బాగున్నారా?
రండి.
నిద్ర లేపేస్తుంటే సారీ. మూర్తికి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఇంట్లో ఉన్నాడేమోనని ఇటు వచ్చాను.
రాలేదన్నయ్య గారు, రాలేదు. కూర్చోండి కూర్చోండి. సారీ.
Thank you. మంచినీళ్ళు ఇస్తారా? ఎక్కువ కూల్గా వద్దు.
ఓకే, తీసుకోండి.
Thank you. Disturb చేశానా?
చాలా. నీళ్లు చాలా అని అడుగుతున్నాను.
చాలమ్మా.
ఇదేం వీళ్ళమ్మా, రిపోర్టర్ గారికి ఉండాల్సిన ఇల్లా? సంపాదించమనండమ్మా, దీపం ఉండగానే చక్కదిద్దుకోవాలి. ఏం రిపోర్టరో ఏంటో. రిపోర్టర్లకు మాలాంటి పోలీసులు సపోర్టర్లుగా ఉన్నా మీ ఆయన పెద్దగా ఉపయోగించుకోవట్లేదు.
మీరే చెప్పండి, నేను చెప్తే వింటారా?
అన్నట్టు నిన్న రాత్రి ట్రైన్ యాక్సిడెంట్ కవరేజ్కి వెళ్ళాడుగా మూర్తి, ఏమైనా సంపాదించి తెచ్చాడా? అదే నగలు, బంగారం, సూట్ కేసులు ఏమీ తీసుకురాలేదా?
మీరేమంటున్నారో నాకు అస్సలు అర్థం కావట్లేదు అన్నయ్య గారు.
<laughs> ఉత్తినేనమ్మా జోకు. నిన్న రాత్రి ట్రైన్లో చాలామంది చేతికి అందింది పట్టుకుని పారిపోయారు. మీ పేపర్లోనే చదివాను. అఫ్కోర్స్ మన మూర్తి అంత పనుడు కాదులే, <laughs> అందుకే జోక్ చేశాను. ఏం లేదమ్మా, యాక్సిడెంట్ గురించి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి మా డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళకి ఫోన్లు వచ్చాయి.
ఓ
మామూలు మనుషులకి తెలియంది ఏదో జరిగింది, అందుకే నాకేదో అనుమానంగా ఉంది.
ఓ
మూర్తికి ఏమైనా ఉప్పందిందేమోనని తెలుసుకోవడానికి వచ్చాను.
ఓ
నీ కాంటాక్ట్లోకి వస్తే నాకు ఒకసారి ఫోన్ చేయమని చెప్పు. వస్తానమ్మా. బై the way, మీరిద్దరూ రోజు మా ఇంటికి భోజనానికి రావాలి.
డెఫినెట్గా వస్తాం.
ఓకే.
ఎవరే?
వాడేనే సూర్యరెడ్డి, లంచుకొండ వెదవ. అందరూ వీళ్ళనే ఉంటారా? పోలీసోడయ్యుండి అన్ని దొంగ బుద్ధులే.
అవునే బాబు, నాకు కూడా వాడంటే ఒళ్ళు మంట.
సర్లేవే, ఇప్పుడు వాడి సంగతి మనకెందుకు?
ఏయ్, నీ నగలన్నీ అలాగే ఉంచేసానే, నేనేం తీసుకోలేదు. నేను హెల్ప్ చేయనా? చక్కగా ఉన్నావు. నేను ఇది ఒకసారి పెట్టుకోనా?
ఓకే. మూర్తి.
అబ్బో, ఓ <laughs> కళకళలాడిపోతున్నారు. సొంత నగలేసుకుంటే ఇంత దర్జా రాదు.
ఊరుకో మూర్తి, నీ దిష్టి తగిలేట్టుంది. మూర్తి, ఏమండి, చెవికి తిద్దులున్నాయి, చేతికి గాజులున్నాయి, మెడకి నెక్లెస్ ఉంది, నడుంకు అడ్డాడు ఉంటే బాగుంటుంది కదా.
వడ్డాణం కావాలంటే పెళ్ళింట్లో దొంగతనం చేయాలి. ట్రైన్లో వడ్డాణాలు వేసుకుని ఎవరు తిరుగుతారు?
అన్నయ్య గారు, మా ఆయన అసలే వెర్రిబాగులాడని మీకు తెలుసు కదా. మీరేమో బోల్డ్ నగలు తెచ్చుకున్నారు. మా ఆయన చూడండి, ముష్టి 4 జతల గాజులు, ఈ ప్లెయిన్ చైన్ తెచ్చాడు. మీరైనా చెప్పుండొచ్చు కదా.
నువ్వేం అనుకోగాని మీ ఆయన ఎంత గొప్పవాడంటే మెళ్ళో చైన్ లాగమంటే ట్రైన్ చైన్ లాగిన రకం. ఇవి కూడా నేను తీసి ఇచ్చినవే.
నిజంగానే మేము అదృష్టవంతులం కాదు అన్నయ్య గారు. మా తలరాతే బాగుంటే మా పెద్ద మామగారు ఎప్పుడో పోయిండేవారు కదా. సర్లేవే, మా ఆయన వచ్చే టైం అయింది, నేను వస్తాను.
అలాగే.
జాగ్రత్త అమ్మా, నగలేసుకెళ్తున్నావు, అసలే దొంగలు తిరుగుతున్నారు.
వడ్డించవే, ఆకలేస్తుంది.
ఈ రోజు నాకు ఎంత ఆనందంగా ఉందో, ఎంత సంతోషంగా ఉందో, ఎంత హ్యాపీగా ఉందో. రోజూ వంట చేస్తే ఆయాసం వచ్చేది. ఇన్ని నగలేసుకున్నా ఒళ్ళెంత తేలిగ్గా ఉందో. ఈ బంగారు నగలు అస్సలు బరువే ఉండవండి. దరిద్రపు కొట్టు మంచినీళ్ళు బిందె ఎంత బరువు ఉంటుందో. అన్నట్టు సూర్యరెడ్డి గారు వచ్చారు, మిమ్మల్ని ఫోన్ చేయమని చెప్పారు. భలే మనిషి అండి ఆయన. రాత్రి మీ వారు ట్రైన్ నుంచి నగలు సూట్ కేసులు తేలేదా అని జోక్ చేశారు.
ఓ my God, వాడికి అనుమానం వచ్చి ఉంటుంది. లేకపోతే ఆ జోక్ వేయడు. ఆ నగలు తీసి నువ్వు.
ఎగ్జిబిషన్లో జైంట్ వీల్ ఎక్కినా 5-6 రౌండ్లన్నా వేస్తారు. మీరేంటండి అప్పుడే తీసేయమంటారు?
ఓ,
నన్ను కొంచెంసేపు ఎంజాయ్ చేయనివ్వండి.
ఎంజాయ్ చేసింది చాలు కానీ అవి తీసేలా ఇవ్వు.
ఎందుకండి ఇవి పట్టుకెళ్ళి ఆ సూర్యరెడ్డికి ఇచ్చేస్తారా?
నోరు మూసుకొని చెప్పించేయడం నేర్చుకో. పోలీసు నీడ మన ఇంటి మీద పడిందంటే జాగ్రత్తగా ఉండాలి, తెలీదా? బుర్రా బుద్ధి లేదా నీకు? తీసిట్టు.
అదేంటండి, ఇవి తెచ్చింది నా కోసమేగా.
నీకోసమా? ఎవరు చెప్పింది? ఇది నా సంపాదన. నా సంపాదన గురించి ఎక్కువ మాట్లాడదని నీకు చాలాసార్లు చెప్పాను. ఆ నగలు తీసి టేబుల్ మీద పెట్టు.
మీరేమైనా అనుకోండి, నేను మాత్రం ఇవ్వను.
ఏయ్, ఇంకోసారి వీటి గురించి ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడితే నరికి పోగులు పెడతా.